అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఇవాళ మనం ఒక మంచి టిఫిన్ కాంబో రెసిపీస్ చూడబోతున్నాం. ఎప్పుడూ చేసుకునే టిఫిన్స్ కాకుండా ఇవాళ మీరు కాంచీపురం ఇడ్లీతో పాటు ఈ ఉల్లిపాయ పచ్చడిని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక పెద్ద బౌల్లో ఒక కప్ అంత పచ్చి బియ్యం తీసుకుంటున్నాను. నేను తీసుకుంది రెండు వందల యాభై ఎంఎల్ కప్ అండి, స్టాండర్డ్ సైజ్. బియ్యాన్ని రెండుసార్లు శుభ్రంగా కడిగి మూడు గంటల పాటు నీళ్లలో నానబెట్టాలి. ఇంకొక బౌల్లో ఒక కప్ అంత మినపప్పుని కూడా శుభ్రంగా కడిగి మూడు గంటల పాటు నీళ్లలో నానబెట్టాలి. ఇప్పుడు పిండి రుబ్బడానికి నీళ్లు వెంపేసి మిక్సర్ జార్లో నానబెట్టిన బియ్యం వేస్తున్నాను. దీన్ని స్మూత్గా రుబ్బకుండా ఇలా నాలుగైదు సార్లు లైట్గా పల్స్ చేయాలి. ఆ తర్వాత మూత తీసి చాలా కొద్దిగా నీళ్లు పోసి రుబ్బాలి. చూస్తున్నారు కదా, ఈ మిశ్రమం ఇలా కాస్త బరక్గా ఉండాలి. ఇది మీరు ఖచ్చితంగా స్మూత్గా రుబ్బకూడదు. ఈ రెసిపీలో అదే మెయిన్ ట్రిక్ అని చెప్తాను. సో ఈ బియ్యం మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు మినపప్పు పిండి కోసం నానబెట్టిన మినపప్పుని అదే మిక్సర్ జార్లో వేసి బియ్యంలానే బరక్కా అయ్యేట్టు రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది కూడా ఇలా గట్టిగా బరక్కా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా బియ్యం మిశ్రమం వేసిన బౌల్లో వేయాలి. ఇదంతా బాగా కలపాలి. ఈ పిండి మరీ గట్టిగా ఉంది కాబట్టి ఇందులో కొన్ని నీళ్లు పోసి నేను డైల్యూట్ చేస్తున్నాను. నేను సుమారుగా అరకప్పు నీళ్లు మాత్రమే పోసాను, లేదంటే నీళ్లు ఎక్కువ అయ్యి ఇడ్లీలు సరిగ్గా రావు. చూసారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీన్ని కనీసం ఎనిమిది గంటల పాటు పులియపెట్టాలి. ఎనిమిది గంటల తర్వాత పిండిలో నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు వేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ అంత ఉప్పు కూడా వేసి ఇదంతా బాగా కలపాలి. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. పిండి రెడీ అయినట్టే. నెక్స్ట్ ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్లంత నెయ్యి వేసి వేడి చేయాలి. నెయ్యి కరిగిన తర్వాత పావు కప్పంత తరిగిన జీడిపప్పులు వేసి అవి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. వేయించిన జీడిపప్పులన్నీ పిండిలో వేయాలి. అదే ప్యాన్లో మూడు టీ స్పూన్ల నూనె వేసి అందులో ఒక టీ స్పూన్ అంత ఆవాలు వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత దంచిన మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ అంత దంచిన జీలకర్ర, తరిగిన అల్లం, ఒక టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి. పొయ్యి కట్టేసి వీటిని కూడా పిండిలో వేయాలి. వీటితో పాటు ఒక టీ స్పూన్ అంత సొంటి పొడి వేసి కలపాలి. ఇది ఈ డిష్లో స్పెషల్ ఇంగ్రీడియంట్. దీనివల్ల ఒక మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఒక గరిటెతో ఇదంతా బాగా కలిపేయండి.
అంతే, మనకి కావాల్సిన idli పిండి తయారైనట్టే. ఇప్పుడు చిన్న సైజ్ కప్స్ తీసుకుని వాటికి లోపల మొత్తం నూనె రాసి ఉంచాను. ఇందులో సగం మాత్రమే పిండి వేయాలి. ఈ ఇడ్లీలు పొంగుతాయి కాబట్టి ఫుల్గా నింపకూడదు, లేదంటే పిండి కుక్కర్లో బయటికి వచ్చేస్తుంది. అన్ని కప్స్ ఇలా పిండితో ఫిల్ చేసిన తర్వాత ఒక idli ప్లేట్లో పెట్టాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని కనీసం ఇరవై నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించాలి. ఇరవై నిమిషాల తర్వాత పొయ్యి కట్టేసి రెండు మూడు నిమిషాలు వెయిట్ చేస్తే ఇడ్లీలు ఈజీగా కప్లో నుంచి బయటకు వచ్చేస్తాయి. ఒక కత్తితో ఇలా ఎడ్జెస్ అంతా క్లియర్ చేస్తే సరిపోతుంది. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే టెంపుల్ స్టైల్ కాంచీపురం ఇడ్లీలు తయారైనట్టే. వీటిని మీరు స్పైసీ టొమాటో chutney, కొబ్బరి chutney లేదంటే సాంబార్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ఇవి ట్రై చేసి చూడండి. మన మామూలు ఇడ్లీల కంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఫెస్టివల్స్ అప్పుడు, పూజలు ఉన్నప్పుడు ఎప్పుడైనా దేవుడికి నైవేద్యంగా కూడా ఈ ఇడ్లీలు మీరు హ్యాపీగా పెట్టచ్చు. మిరియాలు, అల్లం, సొంటి పొడితో ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఉల్లిపాయ chutney చేయడానికి ఇక్కడ నాకు అన్ని పదార్థాలు రెడీగా ఉన్నాయి. సో ముందుగా నేను ఒక వెడల్పాంటి ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ అంత మినపప్పు వేసి వేయించాలి. ఇవి బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత తరిగిన నాలుగు ఉల్లిపాయలు వేసి వేయించాలి. వీటిని బాగా కలిపి రెండు మూడు నిమిషాలు వేయించాలి. మూడు నిమిషాల తర్వాత ఇందులో చిన్నగా తరిగిన అల్లం, పన్నెండు చిన్న వెల్లుల్లి రెబ్బలు వేసి కలపాలి. ఇందులో సరిపడ కారం కోసం నేను పన్నెండు బ్యాద్గి ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇవి లేకపోతే మీరు కాశ్మీరీ ఎండుమిరపకాయలు లేదంటే మన గుంటూరు మిరపకాయలు కూడా వాడుకోవచ్చు. ఉల్లిపాయల క్వాంటిటీకి తగ్గట్టు ఎండుమిరపకాయల్ని అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. నెక్స్ట్ నేను నాలుగు చిన్న చింతపండు ముక్కలు కూడా వేస్తున్నాను. దీనివల్ల chutney లో కాస్త పులిపు యాడ్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఒకటిన్నర టీ స్పూన్ల కల్లుప్పు వేసి ఇదంతా బాగా కలపాలి. మీ దగ్గర కల్లుప్పు లేకపోతే మీరు మామూలు ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వీటన్నిటిని వేయించాలి. ఉల్లిపాయలు మరీ బ్రౌన్గా అవ్వాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇందులో పచ్చిదనం పూర్తిగా పోయిన తర్వాత నేను పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెడుతున్నాను. ఈ పదార్థాలన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసి వీటితో పాటు ఒక టీ స్పూన్ అంత బెల్లం పొడి కూడా వేస్తున్నాను. ముందు నీళ్లు ఏమాత్రం పోయకుండా వీటిని ఒక్కసారి రుబ్బాలి.
ఆ తర్వాత మూత తీసి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ chutney ని మెత్తగా రుబ్బి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా chutney ఎంత కలర్ఫుల్గా స్మూత్గా ఉందో. మనకి కావాల్సిన కరెక్ట్ కన్సిస్టెన్సీ ఇదే అని చెప్పచ్చు. ఇది రెడీ అయింది కాబట్టి నేను దీన్ని పక్కన పెడుతున్నాను. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ chutney కి తాలింపు వేయడమే మిగిలింది. దానికోసం ఒక తాలింపు గిన్నెలో కొద్దిగా నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర వేసి వేయించాలి. ఇందులో సగానికి కట్ చేసిన రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి పావు టీ స్పూన్ అంత ఇంగువ వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. చివరగా కొన్ని ఫ్రెష్ కరివేపాకులు కూడా వేస్తున్నాను. ఈ వేడికి ఇవి కూడా బాగా వేగుతాయి. తాలింపు తయారైంది కాబట్టి దీన్ని chutney లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అంతే, ఉల్లిపాయ chutney తయారైనట్టే. దీన్ని వేడివేడి ఇడ్లీలతో నేను సర్వ్ చేయబోతున్నాను. ఇలాంటి మెత్తటి idli మీద నెయ్యి వేసి ఇలాంటి టేస్టీ chutney ఒకటి చేసుకుని తింటే ఎంత బాగుంటుందో నేను మాటల్లో చెప్పలేను. మీకు బయట ఏ రెస్టారెంట్ ఫుడ్ కూడా ఇది ఇచ్చే సాటిస్ఫాక్షన్ ఇవ్వదు. ఇది అంత బాగుంటుందండి. ఈ chutney ని మీరు ఇదే స్టైల్లో చేసి దోశలు వడల్లోకి సర్వ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
ఇది ఒక పర్ఫెక్ట్ టిఫిన్ కాంబో అని చెప్పచ్చండి. మంచి వేడి వేడి ఇడ్లీలతో పాటు ఈ ఉల్లిపాయ పచ్చడి పెట్టుకుని తినండి, చాలా రుచిగా ఉంటుంది. సో ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.